హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయింది ప్రశాంతంగా. అంటే లాస్ట్ సీజన్స్ 7 సీజన్స్ కంటే చాలా డిఫరెంట్గా నడిపించామని అనుకున్నారు. సో ఎటువంటి కాంట్రవర్సీ లేదు, లాస్ట్ టైం జరిగినట్టు గొడవలు లేవు, ఏం లేవు, కంప్లీట్ చేశారు. ఓకే, చీఫ్ గెస్ట్గా mega power star global hero Ram Charan వచ్చాడు, నిఖిల్ విన్ అయ్యాడు, ట్రోఫీ ఇచ్చారు, అంతా సందడి సందడిగా జరిగింది, అంతా హ్యాపీ. కన్నడ ఈసారి కన్నడ అతనికి రావటం, దాని మీద విమర్శలు వస్తాయి అనుకున్నాం. సో రాలేదు ఇప్పటివరకు, సోషల్ మీడియాలో పెద్దగా అయితే పట్టించుకోలేదు జనం. అయితే ఇప్పటికీ 8 సీజన్లు అయిపోయినాయి. ఓకే, నిఖిల్ ఏంటనేది మనకు తెలుసు. అతను సీరియల్ యాక్టర్, గోరింటాక్ సీరియల్తో బాగా ఫేమస్ అయ్యాడు. తెలుగు ఆడియన్స్తో ఉంటాను నేను, ఇక్కడే సెటిల్ అవుతా అని చెప్పి అన్నట్టుగా అతను మాట్లాడాడు. అతని గురించి మనకు తెలుసు. కానీ గత 7 సీజన్లలో విన్ అయిన విన్నర్స్ మీకు గుర్తున్నారా? వాళ్ళు ఏం చేస్తున్నారు? విన్నర్గా అవ్వటం వల్ల వాళ్ళకి ఒరిగింది ఏంటి? వాళ్ళలో ఎంతమంది బాగుపడ్డారు? ఎవరు స్టార్స్ అయ్యారు? అసలు వాళ్ళు ఎవరు మీకు గుర్తున్నారా? మనం వెనక నుంచి వద్దాం. అంటే సీజన్ 8 నుంచి 7, 6, 5 అట్లా విన్నర్స్ ఎవరు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఏంటనే విషయాలు కొంచెం లిటిల్ చిన్న చిన్న పదాలు మాట్లాడుకుందాం, అసలు ఏం చేస్తున్నారు అనేది. అయితే సీజన్ 8 నిఖిల్ విన్ అయ్యాడు. నిఖిల్ గోరింటాక్ సీరియల్తో బాగా ఫేమస్ అయ్యాడు. సో కన్నడ యాక్టర్, మైసూర్లో పుట్టాడు. సో ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంటున్నాడు, తెలుగు సీరియల్స్ చేస్తున్నాడు. చాలా మంది కన్నడ వాళ్ళు ఉంటున్నారు. అలాగే ఇంకా సీజన్ 7 విన్నర్ గురించి మాట్లాడుకుంటే, సీజన్ 7 విన్నర్ వల్ల ముందు ముందు సీజన్స్ లో కూడా సెలబ్రేషన్స్ లేకుండా అయ్యాయి. పల్లవి ప్రశాంత్ మనకు తెలుసు కదా, పల్లవి ప్రశాంత్కి ఎలా ఇచ్చారా బాబు టైటిల్ అని సోషల్ మీడియాలో తిట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే రైతు బిడ్డ అని వచ్చాడు అతను, యూట్యూబరు, రైతు. సో సామాన్యులైతే కాదు, సామాన్యులు అన్న పేరు పెడుతున్నారు తప్పించి సామాన్యుడైతే కాదు. సో అతను బయటకు వచ్చిన తర్వాత హౌస్లో జరిగిన గొడవలు బయట కూడా ప్రభావం అయ్యాయి. అదే ఇతని ఫ్యాన్స్ అమర్దీప్ సంబంధించిన మనుషుల్ని గొడవలు చేయటం, కొట్టుకోవటం, బయట అన్నపూర్ణ స్టూడియో బయట పెద్ద రచ్చరచ్చ అయిపోయి పెద్ద గొడవ అవటంతో అప్పటి నుంచి పోలీసులు జాగ్రత్త తీసుకుంటున్నారు. మన సీజన్ 8కి సంబంధించి కూడా 300 మంది పోలీసులు కాపలా కాశారు, సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేశారు ఒక్క పల్లవి ప్రశాంత్ వల్ల. ఇతను గుర్తుండిపోతాడు మొత్తానికి, అంటే ఉన్న విన్నర్స్ లో అతను గుర్తుండిపోతాడు, ఎందుకంటే మొత్తం ఎక్కడ సెలబ్రేషన్స్ లేకుండా చేశాడు కదా. సో అతను ఏం చేస్తున్నాడంటే అలాగే యూట్యూబ్ రీల్స్ ఇవి చేసుకుంటున్నాడు, ఏదో పేదలకి రైతులకి దానం చేస్తా అది ఇది అన్నాడు. అతను చేశాడా లేదా తెలియదు, కానీ అతనైతే కారు కొనుక్కొని గెటప్ మార్చి విమర్శలకైతే బాగా డోర్లు తెరిచాడు, బాగా నన్ను విమర్శించండి రా బాబు అన్నట్టయితే తయారయ్యాడు. సో అతను జెన్యున్ కాదనేది ఎక్కువ మంది అభిప్రాయం. సో సీజన్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసుకున్నాం కదా. సీజన్ 6 విన్నర్ సీజన్ 6 విన్నర్ విన్నింగ్లో చిన్న ట్విస్ట్ ఉంది. సీజన్ 6 విన్నర్ ఎవరంటే సింగర్ రేవంత్, స్టార్ సింగర్. అప్పటికే చాలా మంచి మంచి పాటలు పాడాడు. హౌస్లో కూడా మంచి టెంపర్ క్యాండిడేట్ లాగా చాలా షార్ట్, మన సీజన్ 8లో పృథ్వీ ఎలా ఉన్నాడో అలా. అయితే శ్రీహాన్కి తనకి పోటా పోటీ నడిచింది. అంటే ఎంత పోటీ పడ్డా వీళ్ళు మంచి ఫ్రెండ్స్ లాగానే ఉన్నారు. నిఖిల్ పృథ్వీ ఎలా ఉన్నారో శ్రీహాన్ అంటే సిరి హనుమంత్ లవర్ శ్రీహాన్ ఉన్నాడు కదా, శ్రీహాన్కి రేవంత్కి చాలా గట్టి పోటీ. వీళ్ళిద్దరిలోనే రన్నర్ విన్నర్ అనేది డిసైడ్ అయ్యి ఉన్నారు. అయితే ఎవరు గెలుస్తారో ఏదో తెలియని సమయంలో ఇద్దరిలో రన్నర్ విన్నర్ ఉన్నప్పుడు నాగార్జున 40 లక్షలు ఆఫర్ చేశాడు అప్పుడు. సో శ్రీహాన్ ఏం చేశాడు, ఆ డబ్బుకి టెంప్ట్ అయిపోయి తను సూట్ కేసు తీసుకొని బయటకు వచ్చాడు. చివరికి చూస్తే అతనే విన్నర్. యాక్చువల్గా ప్రైజ్ మనీ మిస్ అయింది, కారు మిస్ అయింది. ఆ టైంలో సీజన్ 6లో ఫ్లాట్ ఇచ్చారు ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, అది మిస్ అయింది. సో విన్నర్ కాబట్టి ఈ రకంగా ఆడియన్స్ నుంచి కూడా అతనికి బ్యాడ్ నేమ్ వచ్చింది, డబ్బు కోసం కకృతి పెట్టాడు. సో అతను తప్పలేదు, వాళ్ళ ఫాదర్ కూడా తీసుకోమనే చెప్పాడు ఆఫరు. సో శ్రీహాన్ విన్ అవ్వాల్సింది. శ్రీహాన్ నేను రన్నర్ అప్గా ఉంటా, నాకు 40 lakhs ఇవ్వండి అని తీసుకోవటం వల్ల రేవంత్ సీజన్ 6 విన్నర్గా గెలుపొందాడు. తర్వాత అతని ఆ రకంగా చూసుకుంటే రేవంత్ ఇంతకు ముందే ఎక్కువ కనిపించేవాడు షోలలో, దాంట్లో దీంట్లో ఎక్కువ సినిమా పాటలు అవి ఎక్కువ పాడేవాడు. కానీ రేవంత్ ఇప్పుడు అసలు కనిపించట్లేదు, ఎక్కడా కనిపించట్లేదు రేవంత్. ఒక రకంగా అంటే అవకాశాలు వస్తున్నాయేమో, బయట షోస్ అవి చేస్తున్నారేమో తెలియదు, కానీ అంతకుముందు కనిపించినట్టుగా రేవంత్, సింగర్ రేవంత్ ఇప్పుడు కనిపించట్లేదు. సో సీజన్ 6 అయిపోయింది. సీజన్ 5 విజే సన్నీ. అంటే అందరూ ఊహించిందే విజే సన్నీ విన్నర్ అవుతాడని. అతను జర్నలిస్ట్ స్థాయి నుంచి ఎదిగాడు, తర్వాత మోడల్గా, తర్వాత సీరియల్ యాక్టర్గా, దాని తర్వాత అతను బిగ్ బాస్లోకి రావటం జరిగింది. అయితే అంతవరకు వస్తాడా అని అనుకున్నారు, కానీ వచ్చాడు. చాలా తెలివిగా ఆడాడు ఆట. సో అతను విన్నర్ అయ్యాడు season 5 Bigg Boss Telugu season 5లో విన్నర్ విజే సన్నీ. సన్నీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు అంటే చిన్న చిన్న సినిమాలు చేసుకుంటున్నాడు. చిన్న చిన్న సినిమాలు అవి ఎప్పుడు వస్తున్నాయో తెలియట్లేదు, ఎప్పుడు వెళ్తున్నాయో తెలియట్లేదు. సో సన్నీ అయితే <clears throat> సినిమాలు చేసుకుంటా ఉన్నాడు. అతని గురించి కూడా పెద్దగా బయట ఎక్కడా ప్రచారం లేదు. అప్పుడప్పుడు బిగ్ బాస్ ఇట్లా షో జరిగినప్పుడు బిగ్ బాస్ తీసుకొస్తే ఓ సన్నీ ఉన్నాడు పర్లేదు అతను సినిమాలు చేస్తున్నాడు అంటారు అనుకోవటం తప్పించి విజే సన్నీ ప్రభావం కూడా పెద్దగా లేదు. సో సీజన్ 5 అయిపోయింది. సీజన్ 4కి సంబంధించి విన్నింగ్ సంబంధించి చాలా జెన్యూన్ క్యాండిడేట్ అభిజిత్ గుర్తుండే ఉంటుంది. Life is beautiful cinema hero Abhijit. అతను ఆ సినిమాలో పెద్దగా ఎవరికి నచ్చలేదు, బట్ కానీ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత అభిజిత్కి సంబంధించిన ఒరిజినల్ క్యారెక్టర్ని అందరు చూశారు. ఆ ఒరిజినల్ క్యారెక్టర్ని అందరు లైక్ చేశారు. పక్క జెంటిల్మెన్ రా బాబు అని చాలా మంది అతని గురించి కామెంట్ చేస్తున్నారు. సో అది నిజమైంది, అతను విన్నర్ అవుతారని 90% ఆడియన్స్ అతను విన్నర్ అవుతాడని సోషల్ మీడియాలో కానీ బయట కానీ చర్చ జరిగింది. అనుకున్నట్టే అతను విన్నర్ అయ్యాడు. సో అతనికి మంచి ఫ్యూచర్ ఉండేది, అవకాశాలు కూడా అట్లనే వచ్చినాయి. మొన్న మొన్న కూడా ఒక వెబ్ సిరీస్, తను ఒప్పుకున్న వెబ్ సిరీస్ చేశాడు లావణ్య త్రిపాఠితో. సో కానీ ఇండస్ట్రీ వైపు మాత్రం అభిజిత్ దృష్టి పెట్టలేదు. ఎందుకంటే ఒక రూమర్ అయితే ఉంది అతనికి హెల్త్ బాగోలేదు. సో ఉన్నంత వరకు తను ట్రావెలర్గా మారి తనకు నచ్చిన తనకి ఇష్టమైన ప్రదేశాలు చూసుకోవాలని అనుకుంటున్నాడు అని చెప్పి ట్రావెలర్గా మారాడు. దానికి సంబంధించిన ఇన్స్టా పేజ్లో కానివ్వండి, అతని సోషల్ మీడియా పేజ్లో ట్రావెలింగ్ సంబంధించిన వీడియోస్ తనకి ఇష్టమైనవన్నీ పెడతా ఉన్నాడు. సో ట్రావెలర్గా మారాడు Abhijit. Bigg Boss Telugu season 4 winner Abhijit. Season 3కి సంబంధించి ఇంకా మనకి తెలిసిందే, మాస్ మాస్ మహారాజ్ రకంగా రాహుల్ సిప్లిగంజ్ విన్నర్ అయ్యాడు. రాహుల్ సిప్లిగంజ్ అంతకు ముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు. అతను స్టార్డమ్లో కూడా పెద్ద తేడా ఏం రాలేదు. కాకపోతే అతను <clears throat> బిగ్ బాస్ తర్వాత సాధించిన ఘనత ఏది ఉందంటే not not song వల్ల ఆస్కార్ వరకు వెళ్ళాడు. ఆస్కార్ తను తీసుకోలేదు, మ్యూజిక్ డైరెక్టర్ తీసుకున్నాడు, రైటర్ తీసుకున్నాడు చంద్రబోస్. బట్ ఆస్కార్ స్టేజ్ మీద రాహుల్ సిప్లిగంజ్ పర్ఫామ్ చేసే అవకాశం వచ్చింది, అది గొప్ప విషయం అనుకోవాలి. సింగర్గా అతను చాలా మంచిగా ఉంది. ఓ రకంగా అందరి మీద అతను బెటర్ లైఫ్ అనుభవిస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో సీజన్ 2 విన్నర్ అయితే అసలు కనిపించట్లేదు. అతని మీద హౌస్లో ఉన్నప్పుడు అతను ఆర్మీ అని కౌశల్ మంద, మనం స్పెషల్గా చెప్పుకోవాలంటే కౌశల్ మంద నాని హోస్టింగ్కి నెగిటివ్ టాక్ రావటం, నెగిటివ్ మార్కులు రావడానికి కారణం కౌశల్ మంద, కౌశల్ మంద సంబంధించిన కౌశల్ ఆర్మీ. అతను చేసిన ఆ రచ్చ వల్ల బయటకు వచ్చిన తర్వాత చాలా బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నాడు. సో హీరో అవుదాం అనుకున్నాడు, పీపుల్ స్టార్ అని తనకు తను బిరుదించుకున్నాడు. దాన్ని అందరూ ట్రోల్ చేయటంతో కామ్ అయిపోయాడు. ఏదో సినిమాలో అవి ప్రయత్నాలు చేశాడు కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఏదో అడపాదడపా కనిపిస్తున్నాడు. అంతకుముందు జూనియర్ ఆర్టిస్ట్గా కనిపించేవాడు, కానీ ఇప్పుడు అసలు కనిపించడం మానేశాడు. సో కౌశల్ మందా వల్ల కూడా ఆ టైంలో బిగ్ బాస్కి చెడ్డ పేరు వచ్చింది. నాని అయితే ఇప్పుడు బిగ్ బాస్ హోస్టింగ్ చేస్తామని నాగార్జున ఇప్పుడు నన్ను అడిగితే అయ్య బాబు అది తప్పించి ఏదని అడగండి అని అంటాడు నాని అయితే. అంతే, కౌశల్ వల్ల అంత పేరు వచ్చింది పాపం నానికి చెడ్డ పేరు. సో అది వదిలిపెడితే సీజన్ 1 టాప్లో ఉంటుంది ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఇది ఇంత తెలిసి ఇంత అవకాశం ఉండి సీజన్ 8 వరకు ఎంత అద్భుతాలు చేద్దామన్నా కుదరలేదు. కానీ సీజన్ 1 అద్భుతంగా నచ్చింది. ఎన్టీఆర్ హోస్టింగ్కి 100 out of 100 మార్కులు పడ్డాయి. హౌస్ మేట్స్ కానీ ఎంత పర్ఫెక్ట్గా నచ్చింది. విన్నర్ కూడా శివబాలాజీ కరెక్ట్ విన్నర్ అయ్యాడు. శివబాలాజీ తెలుసు అందరికీ మనకి, హీరోగా చేశాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు. ఇప్పుడు కాస్త సినిమాలకు గ్యాప్ ఇచ్చి తన ఫ్యామిలీ బిజినెస్ చూసుకుంటా మాకు సంబంధించిన సంస్థ మా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసి మా మెంబర్గా ఉన్నాడు. సో అతను శివబాలాజీ సీజన్ 1 విన్నరు. ఎన్టీఆర్ హోస్ట్ చేసిన సీజన్ ఫస్ట్ సీజన్ సూపర్ హిట్ అయింది. సో ఇది ఈ 8 సీజన్లకు సంబంధించిన విన్నర్స్కి సంబంధించి ఏం చేస్తున్నారు ఏంటనే దాని గురించి డీటెయిల్స్. సో <clears throat> వీళ్ళలో మీకు నచ్చిన విన్నర్ ఎవరు, కరెక్ట్గా అతనే విన్ అవ్వాలి అనుకుని విన్ అయిన అతను, మీకు నచ్చిన విన్నర్ ఎవరు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో వీళ్ళు బిగ్ బాస్కి వెళ్తే మంచి జరుగుతుందా, నిజంగా లైఫ్ వస్తుందా ఏంటని మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.